హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19, 20 వచనం.
ఈ నిరీక్షణ నిశ్చయమును స్థిరమునై మన ఆత్మకు
ఈ నిరీక్షణ మైక్ తీసిన నిశ్చయమును స్థిరమనే మన ఆత్మకు
లంగరువలే ఉండి తెరలోపల ప్రవేశించుచున్నది.
లంగరవలే ఉండి తెరలోపల ప్రవేశించుచున్నది.
నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున ప్రధాన యాజకుడైన
నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున ప్రధాన యాజకుడైన యేసు అందులోనికి మనకంటే ముందుగా మన పక్షమున ప్రవేశించెను.
మన పక్షమున ప్రవేశించెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని యొక్క దైవ జనాంగమా, యేసు ఇందాక నేను వాక్యం చెప్పాను, యేసు ఒక పడవ లాంటి వాడు, అలాగే ఒక ఓడకి ఒక లంగర్ లాంటి వాడు. ఆ పడవ అటు ఇటు కదలకుండా గాలికి, వానకి, అలలకి, తుఫాన్లకు అది అటు ఇటు పడిపోకుండా ఒక లంగర్ ఒకటి ఉంటుంది. ఆ లంగరి ఏం చేస్తుందంటే ఆ పడవని సరైన చక్కటి మార్గంలో నడిపిస్తుంది. తెలుసా లంగర్ అంటే? తెలుసా? తెలుసు. ఏంటంటే అది మన చేతిలో ఉన్నప్పుడు అది ఎటు గాలి వేస్తుందో ఆ గాలికి పడిపోకుండా దాన్ని కాపాడుకోవడానికి ఒక లంగరి ఒక వ్యక్తి వాడుతూ ఉంటారు. దేవుని స్తోత్రం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా చెప్తున్న మాట అదే. అపోస్తలుడు పౌలు ద్వారా ఏమంటున్నాడంటే, మీరు అటు ఇటు లోకంలోనికి పడిపోకుండానట్లు, మీరు అటు ఇటు లోకంలోనికి మీ అడుగులు జారిపోకుండానట్లు, మీరు మీ మనస్సును కానీ, మీ ఆలోచన కానీ, మీ తలంపులు కానీ, మీ దేహము కానీ చెరిపి చేయే లోక సంబంధమైన క్రియ కార్య చెడ్డ కార్యాలకు వెళ్ళిపోకుండా నిమిత్తము ఆయన లంగర్ వల్లే మీకున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే మీ చెయ్యి పట్టి వెన్ని తట్టి మీతో ఉండి మిమ్మల్ని నడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, రక్షణ అనే మాట ఊరికనే వచ్చింది కాదు. రక్షణ అనే పదము ఊరికనే మనకి రాలేదు. అందుకే నేను అన్నా, ప్రతి ప్రార్థన సమయాల్లో దేవుని కనికరాన్ని మీరు అడగండి అని అడుగుతున్నాను. దేవుని కృపను అడగండి, దేవుని కరుణించమని అడగండి. నీ కనికరం లేకపోతే ఈ సర్వజనుల్లో ఉన్నవారు ఎవరూ మమ్మల్ని కనికరించరయ్యా, నీ కనికరం ఉంటే అందరూ మమ్మల్ని కనికరిస్తారు ప్రభు అని అడగండి. దేవునికి స్తోత్రం. ఆయన కనికరం ఎప్పుడైతే మన మీదకి దిగిందో నిజముగా మనము కృప పొందుకున్న వారమే. హల్లెలూయా. ఆ కృప ఏం చేస్తుందంటే లంగర్లాగుండి, ఆ కృప ఒక లంగర్లాగుండి ఏ చెడు మార్గానికి, ఏ అపాయాలు కలిగినా, ఆపదలు కలిగినా, శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా, బాధ కలిగినా, తుఫాన్లు వచ్చినా, మన పరిస్థితులు ఇంకా నా జీవితం అయిపోయింది అనుకున్న పరిస్థితుల్లో కూడా ఆ లంగర్ ఏం చేస్తుందంటే చక్కగా దాన్ని అలా పట్టుకొని ఆ యేసయ్య కూడా తగిన సమయమందు, తగిన కాలమందు తప్పనిసరిగా తన బలిష్టమైన రెక్కల కింద దాయటానికి ఆయన ఒక లంగర వలె ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఇష్టపడితే ఇప్పుడు నీతో ఉండడానికి ఆయన ఇష్టపడతాడు. ఇప్పుడు నీవు ఈ స్థలంలో ఉండి ఇష్టపడుతున్నావు, కానీ ఆయన తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునుపే, పిండముగా రూపింపబడక మునుపే, సర్వజనులు నిన్ను చూడక మునుపే ఆయన కన్నులు నిన్ను చూసి ఒక లంగర వలె ఈ భూమి మీదకి తీసుకొని వచ్చాడు. మరలా ఈ భూమి మీద ఒక రక్షణ అనే పడవ వలె ఇక్కడ ఉంచి నీ దినముల పరిపూర్ణ సంపూర్ణతమైన తర్వాత మరలా తన మహిమలో చేరే వరకు ఒక లంగరలాగా నీతో ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. అంతేకాదు కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆ తెర లోపల ప్రవేశించినప్పుడట, దేవుడు నీ దేహం అనే దేవాలయంలోకి ప్రవేశించినప్పుడట, ప్రధాన యాజకుడు మీకంటే ముందుగా మెలకుసెదెకు క్రమము చొప్పున ఆయన మీకంటే ముందుగా ప్రవేశిస్తాడు. కారణం ఏంటో తెలుసా? దేనికి ప్రవేశిస్తాడో తెలుసా? నాకు అది చూడాలి. దేనికి ప్రవేశిస్తాడో తెలుసా? నీలో ఏ దోషం అయితే ఉందో, నీ దేహంలో ఏ పాపం ఏలుబాటు చేస్తుందో, ఏ శాపం ఏలుబాటు చేస్తుందో, ఏ బలహీనతల చేత, ఏ రోగముల చేత, ఏ తెగుల చేత, ఏ జబ్బుల చేత ఈ లోకాధికారి నీ మీద యాజ్యమ చేసి నిన్ను కృంగదీసిన సమయముల యందు దేవుడు ఏం చేస్తాడంటే నీలో ప్రవేశించి తండ్రికి నీకు అభిష్టానము చేస్తాడు. అందుకే మీకంటే మనకంటే ముందుగా ఆయన మెలకుసెదెకు క్రమం చొప్పున ప్రవేశించాడు. దేవునికి స్తోత్రం. అందుకే తండ్రితో అభిష్టానమయ్యాడట. హల్లెలూయా. తండ్రితో ఏకమయ్యాడు. హల్లెలూయా. ఇప్పుడు నిన్ను ఏకమై చేయడానికి తండ్రితో తన యొక్క ప్రయాసం ఒక లంగర వలె నీతో ఉండి నిన్ను నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే 6వ అధ్యాయంలో మనం ఒకసారి చూద్దాం. ఆ మాట ఇంకా మీకు అర్థమవుతుందనేసి నేను అనుకుంటున్నాను. చాలా విశిష్టమైన సంగతులను ఒకసారి చదువుదాం. 10వ వచనం నుంచి.
మీరు చేసిన కార్యమును
మీరు చేసిన కార్యమును
మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి
మీరు పరిశుద్ధులకు ఉపసారము చేసి
ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత
ఇంకనూ ఉపసారము చేయుచుండుట చేత తన నామమును బట్టి భూమి లోపల చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు.
తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
దేవుడు ఒకసారి నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాడు అనుకోండి, ఆయన మర్చిపోడు. మనం ఎలాంటి అంటే మన యొక్క స్వబుద్ధి కానీ, మన సొంత స్వచిత్తం కానీ, మన ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఏదైనా బాగా బలహీనత వచ్చింది, కష్టం వచ్చింది, ఆపద వచ్చింది, శ్రమ వచ్చింది, ఇంకా ప్రభు నువ్వు లేకపోతే నేను లేను. ఇదంతా ఒక ప్రాముఖ్యమైన ఆలోచన. ఎప్పుడంటే నాకు కలిగినంత ఇంకా నన్ను ఎవరు ఈ ఆపదలో నుండి కానీ, ఈ అపాయాల్లో నుండి కానీ, ఈ ఊబిలో నుంచి కానీ ఇంకా నన్ను లేవనెత్తడానికి, నేను బయటకు రావడానికి అవకాశం లేనప్పుడు ప్రభు నువ్వే నాకు దిక్కు అంట, ఇంక నువ్వు తప్ప అలా అనడమే కాకుండా, అలాగ మనం పరిపూర్ణంగా దేవునికి సరెండర్ అయిపోవడమే కాకుండా ఇంకా దేవుడే సర్వస్వం అనుకునేలాగా మనము ఒక నిశ్చయ స్థితికి వచ్చేసి ఒక నిబంధన చేసేసుకొని మన చుట్టూ ఉన్న వారికి ఏం చెప్తాం తెలుసా? విడుదల వచ్చిన తర్వాత అమ్మ దేవుడు ఎంత గొప్ప దేవుడు, విడుదల వచ్చే వరకు ఒకవేళ నేను ఇలా ఉన్నానంటే ఆ మహాదేవుని కృపే, ఆ మహిమ కలిగిన రాజు కృపే, సర్వజనుల కొరకు రక్తము కార్చిన రక్షకుడైన క్రీస్తు కృపే. అసలు ఆయన లేకపోతే నేను లేనని. దేవుని స్తోత్రం. అలాగా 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 ఒక మాట చెప్తా. మార్కు సువార్తలో ఒక గుడ్డివాడు ఒక ఆయన ఉంటాడు. ఆయన బర్తొలొమయి కుమారుడు. ఆయన యెరికో ప్రాంతానికి యెరూషలేముకి వెళ్ళే మార్గంలో త్రోవ పక్కన కూర్చొని భిక్షం ఎత్తుకునేవాడు. దేవుని స్తోత్రం. ఏం చేసేవాడట? ఆయన బర్తొలొమయి కుమారుడు ఆ భిక్షం ఎత్తుకున్నాడు. వెళ్ళిపోయేవాళ్ళందరూ. ఆ భిక్షం ఎత్తుకోవాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఆ భిక్షం ఎత్తుకోవాలంటే ఆ త్రోవ పక్కన కూర్చొని అడుక్కోవాలంటే ఏం చేయాలి? కూర్చుంటే ఎవరు వేయరు. వేస్తారా? అంటే జబ్బువాడైనా, వాడు వికలాంగుడైనా, వాడు అంగహీనుడైనా, లేకపోతే ఏమి భేదవాడైనా, అనాథైనా, భేదవాడైనా వేయరు. కానీ ఆ కూర్చున్న చోట ఒక క్లాత్ పరిచేవాడు. అంటే దాని నిదర్శనం ఏంటి? నాకు ఏ దిక్కు లేదు, నేను కష్టపడాలన్నా లేదు, నేను ఆహారం సంపాదించుకోవాలన్నా నా వల్ల కాని పరిస్థితి, కాబట్టి మీరు దయతలిచిన యందు నాకు మీరు వెళ్ళిపోయేటప్పుడు నాకు ఏదైనా ఇచ్చి వెళ్ళండి అని ఒక గుడ్డ ముందు పరిచయం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక సమయం రానే వచ్చింది, ఒక దినము రానే వచ్చింది, ఒక గడియ రానే వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యెరికో ప్రాంతం నుంచి యెరూషలేము వెళ్తున్నారు. వెళుతున్నప్పుడు యేసు ప్రభు వారు వెళ్తున్నాడంటే మీరు బాగా గమనించండి, ఒక్కడే వెళ్ళడు. ఎప్పుడు వెళ్తాడా? ఒక్కడే? కొన్ని 12 మంది శిష్యులు తీసుకుని వెళ్తాడా? ఆ పదముగ్గురు వెళ్తారా? యేసు ప్రభు వారు వీధిలో అలాగా తన యొక్క గదిలో నుంచి బయటకు వచ్చాడంటే ఆ బయట వేల మంది జనసమూహం ఉండేవారు ఆ వీధుల్లో. ఆయన ఎంత దూరం నడిస్తే అంత దూరం కూడా వేల మంది ఆయనతో వెళ్ళేవారు. హల్లెలూయా. ఇందులో రకరకాల మనుషులు ఉన్నారు.
ఆయనతో ఉన్న వారందరూ కూడా రకరకాల మనుషులు. ఎలాంటి మనుషులు ఉన్నారు, ఏ విధమైన మనుషులు ఉన్నారంటే ప్రియులారా, కొంతమంది భోజనానికి వచ్చిన ఉన్నారు, కొంతమంది రొట్టెల కోసం వచ్చిన ఉన్నారు, కొంతమంది స్వస్థతల కోసం వచ్చిన ఉన్నారు, కొంతమంది దురాత్మల చెంత విడుదల పొందేదానికి వచ్చిన ఉన్నారు, కొంతమంది యేసు ప్రభు దేవుడని విశ్వసించిన వారు కొంతమంది ఉన్నారు, ఈయన దేవుని కుమారుడు అనుకొని వచ్చే కొంతమంది ఉన్నారు, కొంతమంది ప్రవక్త అనుకొని వచ్చిన వారు కొంతమంది ఉన్నారు. ఎక్కడ అందరూ ఆయన వెంబడే వెళ్తారు. సాయంత్రం 5 అవుతుంది కదా, తను నమ్మి తను ఏర్పాటు చేసుకుని తన శిష్యులు కూడా తన వెంట ఉండరు. ఆయన దాటాక తను ఏర్పాటు చేసుకున్న తన శిష్యులు కూడా తన వెంట ఆయన ఒంటరిగానే వచ్చారు. మరలా ఆయన విశ్రాంతి తీసుకున్న సమయంలో తన చుట్టూ ఉండడానికి ఒకరు ఉండరు. మీరు గమనించి ఉంటారు, కొన్ని సినిమాలు, దేవుని సినిమాలు వచ్చినప్పుడు ఆ సబాత దినం అనగా విశ్రాంతి దినము, పునరుద్ధాన దినం ఇలా బల్ల యొద్దకు వచ్చినప్పుడు యేసు ప్రభు 12 మంది శిష్యులను పిలిచి పలానా పట్టణంలో పలానా గ్రామంలో ఒక వ్యక్తి ఉంటాడు, ఆయన మీరు కలవండి, మీకు ఒక నీళ్ళు కుండ ఎట్టుకుని ఎదురుగా వస్తాడు, ఆయన వెంబడి వెళ్ళి ఆ గదిలో పస్కాను ఏర్పాటు చేయండి అన్నాడు. దేవుని స్తోత్రం. అక్కడ ఎవరున్నారు? మరి యేసుప్రభు చెప్పిన గదిలో చాలా మంది జనసమూహం ఆరాధన చేయాలి కదా, ఒక్కరు ఉండరు. మీకు అర్థమవుతుంది అనుకుంటా నేను చెప్పింది. దేవుని స్తోత్రం. ఎవరు ఉండరు. అద్భుతాలు జరిగాయి, స్వస్థతలు జరిగాయి, భోజనాలు చేసిన భోజనాలు 5,000 మంది భోజనాలు పెట్టాడు, 4,000 మంది భోజనాలు పెట్టాడు. తిన్న వాళ్ళు తినేశారు, బాగుపడ్డ వారు బాగుపడ్డారు, దురాత్మల చెంత దెయ్యపు శక్తుల చెంత విడుదల పొందిన విడుదల పొందారు, వ్యాధుల చెంత రోగాల చెంత విమోచించి స్వస్థపరచబడిన వారు స్వస్థత పొందారు, చనిపోయిన వాళ్ళు బ్రతికారు, గుడ్డివారు చూపు పొందారు, కుంటివారు నడిచారు, మోగవారు మాట్లాడారు. ఒక్కటి కాదు ఆయన చేసిన కార్యాలు. 3.5 సంవత్సరాల్లో ఆయన చేసిన కార్యాలు లెక్కింప శక్యము కాని కార్యాలు, మహిమ కార్యాలు యేసయ్య చేశారు. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి యేసయ్య ఆ యెరికో నుంచి యెరూషలేము ప్రాంతానికి వెళుతున్నాడు అని ఆ పుట్టినది మొదలుకొని ఆ గుడ్డివాడని బర్తిమయి కుమారుడు, దావీదు కుమారుడా, నజరేయుడైన యేసు నన్ను కరుణించు, దావీదు కుమారుడా, నజరేయుడైన యేసు నన్ను కరుణించు. ఎప్పుడైనా కేకలు వేసామా మనం? యేసుప్రభు ఆ దారిని వెళ్తుండో లేదో తెలియదు, ఎవరో అనుకున్నారు ఈ మార్గం గుండా నజరేతుల వారట, నజరేతుల వారట, దావీదు కుమారుడట, ఆయన రాజులకు రాజట, ప్రభువులకు ప్రభు అట, సకల రాజ్యములకు సకల దేశములకు సకల సృష్టికి సర్వజనునికి నిరంతరము రాజట. ఆయన వస్త్రము కానీ ఆయన మాట కానీ ఆయన నీడ కానీ తాకితే రోగులు బాగుపడతారట, రోగులు స్వస్థపరచబడతారట.
అనేకమైన సమస్యల నుంచి విడుదల పొందుతారట. ఆయన ఈరోజు ఇదిగో యెరికో ప్రాంతం నుంచి యెరూషలేము ఈ త్రోవ గుండగా వెళుతున్నాడు అన్న మాట ఎవరన్నారట? గుడ్డివాడు. అమ్మ నేను చెప్పి ఏమైనా అర్థమవుతుందా సహోదరులారా? మీకేమైనా అర్థమవుతుందా? దేవునికి స్తోత్రం. అన్న మాట ఎప్పుడైతే ఆ యొక్క గుడ్డివాడు చెవుని పడ్డదో, యేసు ప్రభువారు వేల జనసమూహం మధ్య ఉన్నారు. వెళ్తున్నాడు, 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 వెళుతున్న పెద్ద పెద్ద కేకలేసి పిలిచాడు. అలా ఆగాడట. దేవుని స్తోత్రం. ఏమయ్యాడట? వెళ్ళిపోయాడు యేసు ప్రభు. వెళ్ళడండి, అలా నిలిచిపోయాడు. సేవకుడు కూడా అంతే. మీరు కష్టంలో ఉంటే, మీకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు, లేదన్నా మీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు, లేదన్నా ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, లేదన్నా ఏదైనా ఒక బలహీనత వచ్చినప్పుడు, మీరు ఎక్కడో చిక్కుపడిపోయినప్పుడు, అది రాత్రి 1 గంట అయినా 2 అయినా 3 అయినా వెళ్ళడానికి వెనకాడు ఎప్పుడు సేవకుడు. ఆ బురదలో కూడా దిగుతాడు ఆ వ్యక్తిని బయటికి తీసుకురావడానికి. యేసు ప్రభు చేసిన కార్యం అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సేవకుడికి రాత్రి పగల తేడా ఉండదు. యేసు ప్రభుకి రాత్రి పగల ఏమి తేడా లేదు. ఆయన రాత్రి ఎవరికో జ్వరం వచ్చింది సంఘంలో, ఫోన్ చేస్తే ఎలా మానేస్తాడా? పొద్దున వస్తానని చెప్తాడా? నేను ఫోన్లో ప్రార్థన చేస్తానని చెప్తాడా? వెంటనే బయలుదేరుతాను. నేనైతే వెంటనే బయలుదేరుతాను. వాళ్ళు వద్దన్నా వెళ్తుంటాను నేను. కారణం ఏంటంటే ఫోన్లో చేయడము అద్భుతమే, కానీ వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే చేయొచ్చు. వెళ్ళగలిగిన స్థితిలో ఉన్నప్పుడు కూడా నువ్వు వెళ్ళకుండా ఫోన్లో చేస్తానంటే అది కరెక్టు. నేను చాలామంది ఫోన్లోనే ప్రార్థన చేస్తాను. ఫోన్లోనే చాలామంది అద్భుతాలు చూస్తారు, స్వస్థతలు చూస్తారు, చాలామంది వారు సమాధానం కలిగి ఉంటారు, చాలామంది వారికి జయ జీవితాలు పొందుకుంటారు. ఉద్యోగాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు, ప్రతి విషయంలో వారు నాకు ఫోన్ చేసి, అయ్యా మీరు ప్రార్థన చేశారు కదా, దేవుడి కార్యం జరిగించారు ఎంతోమంది నాకు చెప్తారు. నా ఫోన్లు చూస్తే మీకు అర్థమవుతుంది, వీడియో ఆ రికార్డింగ్లో అయి ఉంటాను దాంట్లో. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, వెళ్ళలేని పరిస్థితుల్లో మనం విజయవాడ వెళ్ళాలంటే ఇప్పుడు రాత్రి మీద వెళ్ళలేం కదా, అప్పుడు దాన్ని నేను వచ్చే వరకు ఉంచరు కదా. అలాంటప్పుడు ఫోన్లో ప్రార్థన చేస్తాం. ఏలూరు వెళ్ళాలంటే అవ్వదు. కానీ ఇక్కడ ఈ పరిసర ప్రాంతం.